హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మీరు బాగుంటేనే మేము బాగుంటాం. మీ సపోర్టింగ్ ఉంటేనే మేము కూడా మరిన్ని వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకురాగలుగుతాము. సో ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటి అంటే chicken curry అండి. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. మామూలుగా అందరూ చేస్తారు, బట్ అందులో కొంచెం చేంజ్గా నేనైతే చేసి చూపించాను. ఒకసారి అయితే ట్రై చేయండి. ముందుగా నేనైతే హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. వాష్ అయితే చేసి పెట్టుకోవాలి. ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని నూనె వేడాక మనకు కావాల్సినటువంటి స్పైసెస్ వేసుకోవాలి. అన్నీ వేయాలని ఏమీ లేదు, మన ఇంట్లో ఉన్న వాటితోనే వేసుకొని చేసుకోవచ్చు అనమాట. అలా వేసిన తర్వాత పోపు వచ్చిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకొని వేసుకోవాలి. అది కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత పచ్చిమిర్చిలు 2 లేదా 3 వేసుకుంటే సరిపోతుంది. అవి కాస్త ఉడికిన తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ కూడా ఒక 50% ఉడికిన తర్వాత నేనైతే మీడియం సైజ్ అయితే 2 తీసుకున్నానండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. సో నేను టమాటాలు అయితే కట్ చేసి వేసేసాను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. అలా మనకి curry కాస్త ఉడికిన తర్వాత మనకి అల్లం పేస్టు అండ్ పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. మనకి మ్యాక్సిమం curry అనేది ఆయిల్లోనే ఉడకాలంటే బాగుంటుంది టేస్ట్ అనేది. అలా ఉడికిన తర్వాత నెక్స్ట్ మనమైతే కారం పొడి యాడ్ చేసుకోవాలి. అలా కొంచెం కారం పొడి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలుపుకొని కొన్ని వాటర్, మీకు గ్రేవీ కావాలి అనుకుంటే కొన్ని వాటర్ కలుపుకోండి, లేదు అనుకుంటే ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. అలా నేను కొంచెం ధనియా పౌడర్ కూడా వేసేసి కొన్ని ఆయిల్ అయితే పోసి కలుపుకొని అలా మూత పెట్టేసి కాసేపు అయితే ఉడికించుకోవాలి. సో మనకి కాసేపటికి మనకు curry అనేది ఇలా రెడీ అయిపోతుంది. ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర కావాలనుకుంటే 3-4 పుదీనాకులు కూడా వేసుకోవచ్చు. ఈ టైంలో మనము కొద్దిగా కర్డ్ కానీ లేకపోతే మన శనగపిండి ఉంటుంది కదండి, శనగపిండి కూడా వేసుకోవచ్చు. ఇందులో చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వరకు వేసుకుంటే చాలా బాగుంటుందండి. బట్ నేనైతే శనగపిండి అయితే స్కిప్ చేసేసాను, వేయలేదనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే వేసి మీరు కూడా ట్రై అయితే చేసి చూడండి. ఈ విధంగానైతే మన curry రెడీ అయినట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Keep watching. Thank you all of you.